హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు జనవరి 19 తేదీ ఆదివారం మదనపల్లి టమోటా మార్కెట్ విశేషాలు, ధరలు తెలుసుకుందాం. మదనపల్లి మార్కెట్లో నిన్నటిలాగానే ఈ రోజు భారీగా టమోటా దిగుమతులు వచ్చినాయి. మదనపల్లి మార్కెట్లో టమాటా దిగుబడి పెరగడంతో ధరలు మళ్లీ తగ్గుతున్నాయి. ఈరోజు మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు తెలుసుకోవాలంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ బటన్ నొక్కండి. ఇప్పుడే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో దిగుబడి పెరిగింది. ఈరోజు మదనపల్లి మార్కెట్ మళ్లీ భారీగా ఉన్నట్లుండి ధర తగ్గడంతో అటు వ్యాపారస్తుల్లో గాని ఇటు రైతుల్లో గాని మళ్లీ టెన్షన్ మొదలైంది. ఈరోజు మదనపల్లి మార్కెట్లో ఇప్పుడే వేలం పాటలు సగం మండిలలో పూర్తయింది. ఇప్పటివరకు జరిగిన వేలం పాటలు ఒకసారి చూసుకుంటే ఫస్ట్ క్వాలిటీ టమాటాలు మదనపల్లి మార్కెట్లో 30 కేజీల బాక్స్ 90 నుంచి 130 వరకు వెళ్తున్నాయి. ఇంకా టీవీఎస్ మండీలో ఇంకా వేలం పాటలు జరగాల్సి ఉంది. ఇక మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన సెకండ్ క్వాలిటీ టమోటా కాయలు 150 నుండి 210 రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. ఈరోజు మదనపల్లి మార్కెట్లో ఎక్కువగా టమాటాలు 150 నుంచి 200 వరకు ధర పలుకుతున్నాయి. ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్లో దిగుమతులు చూసుకుంటే నిన్నటిలాగానే ఈరోజు కూడా ఎక్కువగా మార్కెట్కు టమోటా వచ్చింది. ఇక టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరల విషయానికొస్తే 150 నుంచి 260 వరకు ధరల పలుకుతున్నాయి. ఈరోజు మదనపల్లి అన్ని టమోటా మార్కెట్లలో కూడా ఇంకా వేలం పాటలు పూర్తిగా జరగలేదు. ఇప్పటివరకు కొన్ని మండీలలో జరిగిన వేలం పాటలు ధరలు మాత్రమే ఇవి. ఇంకా కొన్ని మండీల్లో వేలంపాటలైతే జరుగుతున్నాయి. వేలంపాటలు జరుగుతున్న కొద్దీ ధరలు అయితే తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇవి మదనపల్లి మార్కెట్లో టమాటా రేట్లు. మా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా NBKR ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. NBKR channel చూసి ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.